అటువంటి లీల చెయ్యాలనుకున్నాడేమో మహానుభావుడు. సుడియుచు గిదుకుచు వాలుచు సడిగొట్టుచు అమ్మ రమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడ గంతులు వైచుచు కదిసి కడవ బాలకొండు కవ్వము పట్టెన్. ఎక్కడి నుంచో వచ్చాడు లోపలికి. పోతన గారు మహానుభావుడు. ఆయనకి కృష్ణలీలలు కంటి ముందు కనపడుతుండగా ఆయన ఆంధ్రీకరించారు. ఏదో జ్ఞాపకం తెచ్చుకుని సంస్కృత శ్లోకం చూస్తూ దానికి తత్తుల్యమైన తెలుగు మాటలు వెతుక్కుంటూ ఆంధ్రీకరించిన ఆంధ్రీకరణ కాదు. వారు ఒక్కొక్క ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తుంటే ఈశ్వరుడు పలికాడు ఆయనకి. ఆయన యజ్ఞవరాహమూర్తి ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తుంటే ఆయన్ని నిగ్రహించడానికి మహారాజు వచ్చాడు. బలవంతంగా భాగవతాన్ని అంకితం పొందడానికి సేనానిని పంపాడు. ఆయన ఉన్న పర్ణశాల ముందు ఒక పెద్ద అడవి పంది పడుకుంది. దాన్ని చూసి భయపడి వెళ్ళిపోయారు. మహారాజే వచ్చాడు. వచ్చిన ఆ అడవి పందిని చూసి దాని గుర్రు చూసి హడిలిపోయాడు. పంది మెల్లిగా లేచి వెళ్ళిపోయింది. లోపలికి వెళ్ళి, మేము వద్దాం అనుకున్నాం కానీ ఇంత పెద్ద పంది మీ పర్ణశాల ముందు పడుకుని అంత అరుస్తోంది, మీకు వినపడలేదా అని అడిగారు. పోతన గారు అన్నారు, నేను యజ్ఞవరాహమూర్తి యొక్క ఘట్టాన్ని ఆంధ్రీకరిస్తున్నాను, మీరు ఏదో దురుద్దేశ్యంతో వచ్చి ఉంటారు, అందుకే స్వామి ఆ రూపంలో బయట కాపు కాశాడన్నారు. ఆయన అనుభవించి ఆంధ్రీకరించినటువంటి మహాపురుషుడు. తెలుగు జాతి గర్వపడాలి. మనకున్నటువంటి దురదృష్టం ఏమిటి అంటే, ఇతర భాషలకు చెందినటువంటి కవుల గురించి అక్కడ పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు రెండు చేతులెత్తి నమస్కరించి అంత గౌరవిస్తారు. పక్కనే ఉన్నటువంటి ద్రవిడ దేశంలో తిరువళ్ళువారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్య భారతి వరకు ద్రవిడ దేశపు కవులకి అంత పట్టం కట్టి గౌరవం ఇస్తారు. మన దురదృష్టం ఎక్కడుంది అంటే, తెలుగులో ఇంత గొప్ప రచన చేసినటువంటి పోతన గారి పద్యాలు ఒక ఐదు పిల్లలకి నేర్పకపోవడం, పెద్దవాళ్ల నోటికి కూడా రాకపోవడం నిజంగా ఆంధ్రదేశం యొక్క దురదృష్టం అని చెప్పవలసి ఉంటుంది. అంతటి మహానుభావుడు పోతన గారు, అంత గొప్ప శక్తిని పొంది ఆంధ్రీకరించిన వారు. అందుకే వారి కంటి ముందు ద్యోతకమయ్యే సన్నివేశాలు. సుడియుచు గిదుకుచు వ్రాలుచు సడికొట్టుచు అమ్మ రమ్ము చన్నిమ్మనుచున్ వెడవెడ గంతులు వైచుచు కదిసి కడవ బాలకుండు కవ్వము పట్టెన్. చిన్న పద్యంలో కృష్ణుడి అల్లరినంతటినీ ఆవిష్కరించేశారు. ఎక్కడో ఆడుకుంటున్నాడు పిల్లలతో. ఆడుకుంటున్నవాడు ఆ దుమ్ముతోటి ధూళితోటి ఒంటి నిండా మట్టి పోసుకుని పరుగు పరుగుని ఇంట్లోకి వచ్చాడు. అమ్మా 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 నాకు ఆకలేసేస్తోందమ్మా, నాకు తొందరగా పాలు ఇయ్యమ్మా, నేను పాలు తాగేయాలమ్మా, బయటికి వెళ్ళిపోవాలమ్మా, పిల్లలందరూ ఆడుతున్నారమ్మా, నా కోసం ఎదురు చూస్తున్నారమ్మా, నేను వెళ్ళిపోవాలమ్మా, అమ్మ నాకు పాలు ఇమ్మంటున్నాను కదా, ఏంటమ్మా నువ్వు చల్ల చేసుకుంటావు, నాకు పాలు ఇయ్యమ్మా అని గద్దించాడు. అమ్మకి నిన్న కాక మొన్న పుట్టిన పిల్లాడు అంత గద్దించి ఏదో పెద్ద తొందర పనిలో ఉన్నవాళ్లే మాట్లాడేస్తుంటే ఇంతోటి ఆడుకోవడానికి ఎంతో సంతోషం వేసింది. అదే సమయంలో నా కొడుకు ఇంత మా మాట్లాడేస్తున్నాడు, అమ్మో అమ్మని ఎంత గద్దించేస్తున్నాడో అన్న ప్రేమ చేత ఆమె ఎందు పాలు పొంగుకొచ్చాయి.